రాజాసింగ్ అయితే ఇప్పుడు బీజేపీ విషయంలో సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడున్నటువంటి బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు మంచోడే అయినా ఒక రబ్బర్ స్టాంప్ లాంటి వాడు. అంటే అతను ఏం చెప్పినా కూడా ఒకటి చెల్లదు. కేవలం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉంటాడు అంతే. తన సొంత నిర్ణయాలు ఏవీ పనిచేయవు. తన సొంత నిర్ణయాలు తీసుకునే క్యాపబుల్ కూడా లేదు. అంతేకాకుండా ఇప్పుడు బీజేపీ ఏర్పాటు చేసినటువంటి కమిటీ కూడా ఎందుకు పనికిరాదు. ఆ కమిటీ వల్ల రాష్ట్రానికి బీజేపీకి నష్టమే తప్ప ఎటువంటి ఉపయోగము ఉండదు. అదే కమిటీతోటైతే ఇటు ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరు కూడా సంతృప్తిగా లేరు. దానివల్ల నష్టమే తప్ప పార్టీకి ఎప్పటికీ లాభం ఉండదు. అంతేకాదు, నేను రాజీనామా అయితే చేయను. నేను 15 మందిని అధ్యక్ష పదవి కోసం నామినేషన్ వేయడానికి తీసుకెళ్తే వాళ్ళందరినీ దాచేశారు. మరి నాకు ఎక్కడ విలువ ఇచ్చారు? నేను చెప్పినటువంటి మాటకి ఎక్కడా విలువ ఇవ్వలేదు. నా కార్యకర్తలకి విలువ ఇవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు నేను నాలుగోసారి అయితే నా కార్యకర్తల వల్లే గెలుస్తాను, కానీ వాళ్ళు పార్టీ కోసం పనిచేయడానికి అయితే సిద్ధంగా లేరు. నా కోసం మాత్రమే సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ నేను నాలుగోసారి అయితే ఖచ్చితంగా గెలుస్తా. ఇక బీజేపీ స్టేట్ కమిటీలో 10 నుంచి 12 మంది సికింద్రాబాద్ నియోజకవర్గం నుండి ఎంపిక చేశారు. కానీ కార్యకర్తలకు ఎవరికైనా ఇచ్చారా? ఆ కమిటీలో ఇచ్చినటువంటి వారు ఎవరైనా పార్టీకి మంచి పనులు చేశారా? పోనీ కనీసం రామచంద్రరావు అయినా కార్యకర్తల కోసం పాటుపడ్డా? కిషన్ రెడ్డి పాటుపడ్డా? ఎవరు పాటుపడ్డారు? ఎవరు కార్యకర్తల కోసం పనిచేశారు? ఈరోజు బీజేపీ పరిస్థితి ఎలాగుందంటే తెలంగాణలో అందరూ కూడా కేంద్ర ప్రభుత్వాన్ని చూసి ఇక్కడ జబ్బలు కొట్టుకోవడమే తప్ప క్షేత్రస్థాయిలో ఎక్కడా కూడా ఎవరు కూడా పనిచేయడం లేదు. క్యాడర్ని పట్టించుకోవడం లేదు. ఇంకా ప్రజల దగ్గరికి ఎలా వెళ్తాం మనం? అసలు బీజేపీని నమ్ముకుని ఉన్నటువంటి కార్యకర్తల్ని ఇక్కడ పట్టించుకోకపోతే ఇంకా ప్రజల వద్దకు ఎలా వెళ్ళగలుగుతాం మనం? కార్యకర్తల ద్వారానే మనం వెళ్ళగలుగుతాం. కానీ ఆ కార్యకర్తకి నాయకుడికి అవినాభావ సంబంధం తెగిపోతుంది కదా. కేవలం పదవుల కోసమే. అంటే కేంద్రంలో ఎలాగో మన పార్టీ ఉంది కాబట్టి ఏదో ఒక పదవి ఇస్తుంది కాబట్టి ఆ పదవిని బట్టి ఇక్కడ మనం మన్నగలగడమే తప్ప అధికారంలోకి వచ్చే పరిస్థితి అయితే బీజేపీకి లేదు, ఇదే కమిటీ కనుక ఉంటే అంటూ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు అయితే చేశారు. ఇంతకుముందు కూడా అదే విషయాన్ని స్పష్టం చేశారు ఆయన. వాస్తవానికి ఇప్పుడు రాజాసింగ్కి ఇక్కడ బీజేపీ నాయకులకి పడడం లేదు. ఎక్కడ తెలంగాణ నాయకులకి రాజాసింగ్కి పడడం లేదు. రాజాసింగ్ ఏమొచ్చేసి ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతాడు. పైగా ఆయన తెలంగాణ కాదు, ఆయన నార్త్ నుండి వచ్చాడు. వీడెవడు మాకు వచ్చి చెప్పడానికి అన్న విధంగా ఇక్కడ నాయకులు ఉన్నారు. వాస్తవం అయితే అదే రాజాసింగ్ చెబుతున్న దాంట్లో కొంత వాస్తవం అయితే ఉంది, అందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. వాస్తవమే మాట్లాడతాడు ఆయన. కాకపోతే ఉన్నది ఉన్నట్లు మాట్లాడడం వల్ల కొంతమందికి నొప్పిగా అనిపిస్తుంది. కానీ క్యాడర్ని పట్టించుకునే పరిస్థితి అయితే బీజేపీకి లేదు ఇప్పుడు. అది మాత్రం పట్టించుకోకపోతే అధికారంలోకి ఎప్పటికీ రాము మనము. ఇక ఇదే పరిస్థితి వస్తే కాంగ్రెస్, లేదనుకుంటే బీఆర్ఎస్, ఇక మధ్యలో ఉండడమే మధ్యలో దొరువు అన్నట్టుగా బీజేపీ పరిస్థితి.